హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? చాలా మంది ఇండియా వచ్చేస్తున్నారా అని అడుగుతున్నారు. ప్రెసెంట్ అయితే మేము స్టేట్ చేంజ్ అవుతున్నాము. ఫ్లైట్ journey అయిపోయిన తర్వాత ఎయిర్పోర్ట్ నుంచే rentcar book చేసుకున్నాము. కీస్ తీసుకుందాం అని చెప్పి కమ్యూనిటీ లీజింగ్ ఆఫీస్కి వచ్చేసాము. అంతా అరేంజ్ చేసుకునేంత వరకు హోటల్లోనే స్టే చేస్తున్నాము. బట్ ఈరోజు మంచి రోజు, పాలు పొంగించేద్దామని ఇంటికి వచ్చేసాము. పాలు పొంగించడానికి కావాల్సిన థింగ్స్ అన్ని కూడా చెక్ ఇన్ బ్యాగ్లో వేసుకుని తీసుకొచ్చేసాను. ఎవ్రీ 2 ఇయర్స్కి లైఫ్ రీస్టార్ట్ అవుతున్న ఫీలింగ్ అనిపిస్తుంది మాకు. నా మ్యారేజ్ అయినప్పటి నుంచి కూడా ఎవ్రీ 2 ఇయర్స్కి ప్లేస్ చేంజ్ అవ్వడమో లేదా హౌస్ చేంజ్ అవ్వడమో, నెక్స్ట్ కోవిడ్ వచ్చింది, తర్వాత యూఎస్ వచ్చాము, మళ్ళీ ఇప్పుడు ప్లేస్ చేంజ్ అవుతున్నాము. ఇలా అలవాటు అయిపోయింది మాకు. లైఫ్ కూడా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది. జీరో నుంచి అన్నీ బిల్డ్ చేసుకోవాలి, ఏదో కొత్తగా రీస్టార్ట్ చేయాలి మళ్ళీ. ఇక్కడ మేమున్న స్టేట్లో వెదర్ కూడా మన ఇండియాలో ఉన్నట్టే అనిపిస్తుంది. ఇక్కడ ఈ వరండాని చూసి నాకు ముగ్గు వేయాలనిపించింది. ఇంకా వాటర్ చల్లేసి ముగ్గు వేశాను. గడపకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేశాను. హౌస్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసి ఇచ్చారు. ఇక్కడ మేము ఉండే ప్లేస్కి ఇండియన్ గ్రాసరీ స్టోర్స్ కానీ క్రోగర్ కానీ దగ్గరలోనే ఉంది. ఇంకా పాలు పొంగించడానికి అన్ని థింగ్స్ అన్నీ తెచ్చేశారు. అండ్ ఫస్ట్ దేవుడికి దీపం పెట్టేసి పాలు పొంగిద్దామని దీపానికి అరేంజ్ చేసుకుంటున్నాను అన్నీ. నీళ్ళ బిందెతో లోపలికి వస్తాం కదా, నా దగ్గర అయితే ఈ రాగి చెంబు ఉంది, అందులో నీళ్లు పట్టుకుని లోపలికి వచ్చాము. ఈ శివపార్వతుల ఫోటో ఫ్రేమ్ ఉంది కదా, దీనికి బబుల్ ర్యాప్ చుట్టేసి నేను చెక్ ఇన్ బ్యాగ్లోనే వేశాను. ఇంటర్ స్టేట్ కాబట్టి నేను ఈ వెండి థింగ్స్ అన్నీ కూడా నేను చెక్ ఇన్ బ్యాగ్లోనే వేసి తెచ్చుకున్నాను. ఈ నాన్ స్టిక్ బౌల్ ఒకటి ఇప్పటివరకు నేను యూస్ చేయలేదు, కొత్తది అని చెప్పి ఈ నాన్ స్టిక్ దాంట్లోనే పాలు పొంగించాము. పాలు పొంగిన క్లిప్ ఒకటి మిస్ అయింది, ఎంత చూసినా మొబైల్లో కనిపించట్లేదు. పాలు పొంగిన తర్వాత పాలల్లో బెల్లం వేసి దేవుడికి నైవేద్యంగా పెట్టేశాము. ఇంట్లో ఫర్నిచర్ అంతా లేదు కాబట్టి మేము హోటల్ స్టే బుక్ చేసుకున్నాం 1 వీక్ కోసం. పూజ అయిపోయిన తర్వాత హోటల్కి వెళ్ళి చెక్ ఇన్ చేయాలి. దేవుడికి ధూపం చూపించేసిన తర్వాత అదే ధూపాన్ని ఇల్లంతా వేశాను. మేము ఉండి వచ్చిన కెంటకీ స్టేట్ ఏమో ఈస్టర్న్ టైం జోను, ఇప్పుడు టెక్సాస్ ఏమో సెంట్రల్ టైం జోను. కెంటకీలో ఈవినింగ్ 5 అయింది అనుకోండి, హూస్టన్లో ఈవినింగ్ 4 అవుతుంది. సో మాకు పనులన్నీ కూడా చాలా ఈజీగా టైం టు టైం అయిపోయాయి. మా emptyhousetour కూడా చూపిస్తాను, చూసేయండి. ప్యాటియో నుంచి మెయిన్ డోర్ ఓపెన్ చేయగానే హాల్ కనిపిస్తుంది. హాల్ చాలా పొడవుగా ఉంది. Living room and dining area కూడా సేమ్ ఇదే, మనం సెపరేట్ చేసుకోవాలి.
హౌస్లో ప్రతి రూమ్లో కూడా మనకి లైట్ ఇచ్చారు, ఫ్యాన్ ఇచ్చారు. అండ్ లాస్ట్ మేము కెంటకీలో ఉన్నప్పుడు ఫ్యాన్స్ అయితే వాళ్ళు ప్రొవైడ్ చేయలేదు, ఓన్లీ ఒకే ఒక ఫ్యాన్ ఉండేది. మెయిన్ డోర్ నుంచి రైట్ సైడ్కి ఒక చిన్న రూమ్ ఉంటుందన్నమాట. ఇందులో నేనైతే షూ ర్యాక్ పెట్టుకుంటాను అండ్ జర్కిన్స్ తగిలించుకునే వాళ్ళం. స్టోరేజ్లా కూడా యూస్ చేసుకోవచ్చు. ఎంటర్ అవ్వగానే ఇక్కడ కూడా మాకు ఒక లైట్ ఇచ్చారు. నెక్స్ట్ మనకి హాల్ నుంచి కిచెన్ కనిపిస్తూనే ఉంటుంది. ఇక్కడ ఓపెన్ ఐలాండ్ ఇచ్చారు. కిచెన్లో గ్రాసరీస్ అవన్నీ సర్దుకోవడానికి షెల్ఫ్లు ఎక్కువగా లేవు. మన ఇండియన్ కిచెన్ అంటే మనం కిచెన్ ఎక్కువ యూస్ చేస్తాం, గ్రాసరీస్ ఎక్కువ యూస్ చేస్తాం కాబట్టి మనకి షెల్ఫ్లు ఎక్కువ కావాలి. బట్ ఇక్కడ వాళ్ళ తీరును బట్టి చాలా తక్కువ షెల్ఫ్లు పెట్టుకున్నారు. అవి కూడా చాలా హైట్లో ఉన్నాయి, నాకు అందట్లేదు షెల్ఫ్లు. కిచెన్లోనే రైట్ సైడ్లో వాషర్ అండ్ డ్రయర్కి సపరేట్గా ప్లేస్ ఇచ్చేశారు. ఈ వాషర్ అండ్ డ్రయర్ కంపారిటివ్లీ ముందు యూస్ చేసిన దానికన్నా ఇవి కొంచెం పెద్దవిగా ఉన్నాయి. ఈ ఏరియాలో కూడా పైన షెల్ఫ్లు ఇచ్చారు, సో మేనేజ్ చేయొచ్చు. కిచెన్ ఐటమ్స్ కూడా ఇందులో పెట్టుకోవచ్చు అనుకుంటున్నాను. కిచెన్లో షెల్ఫ్లు అంటే ఇవే, గ్యాస్తో పాటు పక్కన ఉన్నాయి కదా, ఇవి మాత్రమే ఉన్నాయి. పై షెల్ఫ్లు అయితే ఇంకా అందే ఛాన్సే లేవు. ఐలాండ్లో ఉన్న షెల్ఫ్లు ఉంటాయేమో అనుకున్నాను, బట్ ఒక పక్కనేమో డిష్ వాషర్ ఇచ్చేసారు. షింక్ కింద ఒక షెల్ఫ్ ఇచ్చారు, అది కూడా పెద్దగా ఏం లేదు కానీ క్లమ్జీగానే ఉంది. క్లీనింగ్ థింగ్స్ అన్నీ కూడా అరేంజ్ చేసుకోవచ్చు. మనకి కిచెన్కి ఎదురుగానే ఏసీ యూనిట్ ఉందన్నమాట. హీటరు, ఏసీ యూనిట్ అంటాం కదా. ఈ ప్లేస్ ఇంకా ఎప్పుడు మనం ఓపెన్ చేయడం ఉండదు, క్లోజ్డ్గానే ఉంటుంది. కిడ్స్ ఉంటారు కదా, కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈ ప్లేస్లో. కిచెన్కి ఎదురుగా ఏసీ యూనిట్ ఉంది కదా, ఈ ఏసీ యూనిట్కి పక్కనే మాకు మెయిన్ బెడ్రూమ్ వస్తుంది. మేము ఇప్పుడు వచ్చి సింగిల్ బెడ్రూమే తీసుకున్నాము. ఈ బెడ్రూమ్కి మాత్రమే కార్పెట్ ఇచ్చారు, రిమైనింగ్ హౌస్ అంతా కూడా నార్మల్గానే ఉంది. అండ్ ఈ రూమ్లో కూడా లైట్, ఫ్యాన్ ఇచ్చారు. కంప్యూటర్ పెట్టుకుని వర్క్ చేయడానికి సెపరేట్గా యూనిట్ చేశారు. ఈ బెడ్రూమ్లోనే అటాచ్డ్గా క్లోజెట్ ఇచ్చారు. క్లోజెట్ కూడా చాలా స్పేషియస్గానే అనిపించింది, కానీ ఆర్గనైజర్స్ యూస్ చేస్తే మనం ఎక్కువ బట్టలు సర్దుకోవచ్చు. ఇండియా నుంచి తెచ్చుకున్న సూట్ కేసులు కూడా ఈ క్లోజెట్లోనే పెట్టుకోవాలి. కెంటకీలో ఉన్నప్పుడు అయితే అక్కడ స్టోరేజ్కి సెపరేట్గా రూమ్ ఇచ్చారు, సో అందులో పెట్టుకునే వాళ్ళం. రూమ్లో ప్లగ్ పాయింట్స్ మాత్రం చాలా ఎక్కువ ఇచ్చారు, I don't know ఎందుకో మరి. ఇది ప్యాటియోలోకి ఎంట్రన్స్ డోర్ అనమాట. మేము తీసుకున్నది సింగిల్ బెడ్రూమ్ కాబట్టి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వలేదు. కానీ బెడ్రూమ్ నుంచి బయటకు రాగానే మనకి వాష్రూమ్ ఉంటుంది. వాష్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. రెస్ట్ రూమ్లో నేను ఇప్పటి వరకు వుడ్తోనే ఫ్లోర్ చూశాను, బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఫ్లోర్ అంతా కూడా నాపరాయితో ఉంది. వాష్రూమ్లోని క్లాత్స్ అవి పెట్టుకోవడానికి కూడా క్లోజెట్ ఇచ్చారు. క్లోజెట్ కూడా చాలా పెద్దదిగానే ఉంది. మోస్ట్లీ రెగ్యులర్ వేర్ క్లాత్స్ కానీ జ్యువెలరీ కానీ అంతా ఇక్కడ సెట్ అయిపోతుంది. హౌస్ అంతా చూసారు కదా, మా హౌస్ మీకు ఎలా అనిపించింది? ఈ టైం మేము డబుల్ బెడ్రూమ్కి షిఫ్ట్ అవుదాం అనుకున్నాం, బట్ మేము వచ్చే టైంకి డబుల్ బెడ్రూమ్స్ అసలు అవైలబుల్గా లేవు. సింగిల్ బెడ్రూమ్ అది ఇదొక్కటే ఉంది హౌస్, సో ఇందులోకే షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది.
మా కమ్యూనిటీలో మధ్యలో లేక్ ఉంటుంది. లేక్కి ఆపోజిట్లోనే మా హౌస్ ఉంటుంది. వ్యూ కూడా చాలా బాగుంటుంది. పాటియో కూడా చాలా పెద్దదిగా ఉంది. మొక్కలు పెంచుకోవచ్చు. అందుకే నాకు ఇంకా బాగా నచ్చింది ఈ హౌస్. మీకు ఎలా అనిపించిందో కమెంట్స్లో మాత్రం చెప్పడం మర్చిపోవద్దు. 5 to 7 days అన్నాడు లగేజ్ డెలివరీ చేయడానికి. బట్ 3 డేస్లోనే లగేజ్ మొత్తం డెలివరీ చేసేసాడు. బట్ parcels అన్నీ కూడా కొంచెం డ్యామేజ్ అయ్యి వచ్చాయి. థింగ్స్ అన్నీ కొన్ని బయటికి వచ్చేసి ఉన్నాయి. డబ్బాలు అయితే పగిలిపోయాయి. బట్ థింగ్స్ అయితే ఏమీ మిస్ అవ్వలేదు. నేనైతే చెక్ చేసుకున్నాను అన్నీ. పార్సిల్లో మేము 15 లగేజెస్ వేసాము. 14 లగేజెసే వచ్చాయి. ఒకటి డిలే ఉంది అని చెప్పారనమాట. మా శ్రేయాంష్ parcels అన్నీ లోపల పెట్టడానికి హెల్ప్ చేస్తున్నాడు. 2 లగేజెస్ మాత్రమే 23 kgs వచ్చాయి. రిమైనింగ్ లగేజెస్ అన్నీ 14 kgs, 15 kgs ఆ రేంజ్లోనే ఉన్నాయి. మేము ఈ parcels అన్నీ కూడా లగ్లెస్ యాప్ నుంచి వేసామన్నమాట. 23 kgs వచ్చేసి $34 తీసుకున్నారు. ఇంకా పైన ఉంటే ఇంకా $45 అని చెప్పారు. మాకు ఫ్లైట్ టికెట్స్ బుక్ అవ్వడానికి లేట్ అయింది. వాళ్ళు మాకు 6 లగేజెస్ ఇచ్చారు. అప్పటికే మేము ఇదంతా లగేజెస్ సర్దేశాం కాబట్టి మాతో పాటు ఒక 2 లగేజీలు మాత్రమే తెచ్చుకున్నాము. మేము కారు కూడా ట్రాన్స్పోర్టేషన్లోనే వేసాము. కారు కూడా 2 డేస్లోనే వచ్చేసింది. కార్ డెలివరీ చేసే పర్సన్ అయితే చాలా బాగా హెల్ప్ చేశారు. మాతో బాగా కమ్యూనికేట్ చేశారనమాట. మేము తీసుకున్న రెంటల్ కార్ని రిటర్న్ చేయాలి కదా, ఆ ప్లేస్కి వచ్చి ఆ పర్సన్ మాకు కార్ని డెలివరీ చేశారు. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. చాలా హార్డ్ టైమ్స్ కదా, ఎవరు హెల్ప్ లేకుండా వర్క్ అంతా చేసుకునేటప్పుడు ఎవరైనా చిన్న హెల్ప్ చేసినా మనకి చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. మా శ్రేయాంష్కి ఫ్యాన్ అంటే చాలా ఇష్టం. మైనస్లో ఉన్నా కానీ ఫ్యాన్ వేసుకునే నిద్రపోతాడు. అక్కడే సెల్ చేసేద్దాం అనుకున్నాము, స్పేస్ అంతా వేస్ట్ అయిపోతుంది కదా అని. థింగ్స్ అన్నీ సర్దిన తర్వాత కార్లో స్పేస్ ఉంది, సో ఈ ఫ్యాన్ వేయాలని పట్టుబట్టి మరీ తెచ్చుకున్నాడు. parcels అన్నీ లోపలికి తెచ్చేసి వెంటనే ఈ ఫ్యాన్ బిగించుకుంటున్నాడు. ఈ parcels అన్నీ వచ్చిన రోజు శివరాత్రి అనమాట. సో ఇంటికి వచ్చేసి parcels అన్నీ లోపల పెట్టేసి శివుడికి అభిషేకం చేసుకున్నాము. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజే ఉమెన్స్ డే కూడా, అందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు. న్యూ ప్లేస్లో న్యూ హోప్స్తో మళ్ళీ లైఫ్ రీస్టార్ట్ చేస్తున్నాము. మీ అందరి బ్లెస్సింగ్స్ మాకు ఉండాలి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కమెంట్స్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం subscribe to our channel. Thank you, thank you so much.